బోరబండల శివాజీ విగ్రహం పెట్టిరు మనోళ్ళు. ఏం పెట్టిరు? ఉన్నదా ఇప్పుడు బోరబండల శివాజీ విగ్రహం? ఏమైంది? ఎత్తుకపోయారు. ఏం చేయాలి మరి? ఎత్తుకపోయినా ఏం చేయాలి? సమాధి కట్టాలా? కడతామా? నేను పోయి రాళ్ళు ఇటుకలు తెమ్మంటలేను మిమ్మల్ని. దేంతో కట్టాలి? ఎన్నడున్న ఎలక్షన్లు? మనం బాగుండాలి, మన కుటుంబాలు బాగుండాలి. లవ్ జిహాద్ హైదరాబాద్ లో ఆగాలి అంటే ఎవరు కొట్టేయాలి? ఎవరికి వేయాలి? ఎవరికి వేయాలన్నా? కమలం గుర్తు కోటేయాలి. లంకాల దీపక్ రెడ్డి ఓటర్ సీరియల్ నెంబర్ లో ఒకటో నెంబర్ మీద ఓటేయాలి. పదకొండో తారీఖు నాడు పొద్దున లంకాల దీపక్ రెడ్డి ఓటు సీరియల్ నెంబర్ ఎంత? సీరియల్ నెంబర్ ఎంత? పార్టీలు ఫిరాయించడం, ప్లేట్లు మార్చడం ఎంఐఎం పార్టీకి తెలిసినంత ఎవరికి తెలియదు. టిఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇవాళ ఏడున్నర అన్నదమ్ములు ఇద్దరు కాంగ్రెస్ ముఖ్యమంత్రితో కలిసి ఊరేగుతున్నారు. అందుకని ఒక్కసారి ఆలోచించాలి మీరు. మూసీ నదికి అవతలున్న ఎంఐఎం పార్టీ మెల్లగా మెల్లగా ఈ భాగ్యనగరాన్ని కబ్జా చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ భాగ్యనగరాన్ని కాపాడుతుంది, ఇక్కడ ఉన్న ప్రజలని కాపాడుతుంది. కాబట్టి ఒక్కసారి మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఎవరికి వేయాలి ఓటు? కమలం గుర్తు కోటేయాలి.